హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మొన్న లాస్ట్ వీడియోలో కంది చేను చెప్పాను కదా, ఇదిగో చూడండి, ఈరోజు కొద్దిగా పెరిగిందనమాట. ఒక ఫోర్ డేస్ బ్యాక్ వీడియో చేశాను కదా, ఈరోజు కొద్దిగా పెరిగింది. ముందుకు నడు తీసురా. ఇదిగోండి చూడండి, సుమారు యాజ్ టీజ్గా నా అంత వచ్చేసింది. ఒక అర ఎకరం కంది వేసాను చెప్పాను కదా, ఇది ఆల్మోస్ట్ నా అంత వచ్చేసింది. రామేరి, ఈరోజు ఆల్మోస్ట్ వీడియోలో నేనే కనిపిస్తూ ఉంటానులే. ఇది ఇది చూపించి ఇది చూపించి మామూలుగా అదిగో టోటల్ మొత్తం మొత్తం చూపించి చూడండి, కంది చేను అంత పెరిగిందో హైట్ వచ్చేసి. చూపి ఇది చూడు, వీడియో బాగా కనిపించేలా క్లోజప్ చేసి చూపించు బాగా. పుట్టి ఇంక అంతకుమించి లోపలికి వద్దులే, ఇట్రా. ఓకేనా? బాగా కనిపిస్తుందా ఫ్రెండ్స్ ఇది? ఇదిగోండి, ఇది సాళ్ళు సాళ్ళుగా కందికాయ కందికాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఉడకబెట్టేసి తింటుంటారు కదా అప్పుడప్పుడు, టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. ఇదిగో సాళ్ళు సాళ్ళు ఇలా బారుకుంటుంది అనమాట. సాళ్ళు బారుకి బారుకి ఓ ఆ దరిదాకా కూడా మళ్ళీ ఆ దరిదాకా ఉంటుంది. అదేం జొన్న చేనండి. ఇటు చూపి నేను లాంగ్ కనపడతా ఉంటాను, నువ్వు తొందరగా తీసుకుని వస్తేనే. మునగాకు పప్పు అని లాస్ట్ వీడియోలో చెప్పినట్టున్నాను కదా, ఇదే మునగాకు చెట్టు. ఇదే మునగాకు చెట్టు. దీన్ని ఈ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందంట ఇది పప్పులు వేసుకొని తినటం వల్ల. గర్భిణీల స్త్రీలకు కానీ మరి మామూలు మామూలు మనుషులు ఎవరికైనా సరే బ్లడ్ బాగా పడుతుంది అంటారు. ఇదే మునగాకు చెట్టు. ఈ కింద ఉన్నవన్నీ ఆల్మోస్ట్ మేమే కోసేసాం. ఈ కింద ఉన్నవన్నీ ఆల్మోస్ట్ మేమే కోసాం. అది మునగాయ మునక్కాయలు కూడా ఉన్నాయి. ఈ కింద ఉన్న కింద ఉన్న ఆకంతా మనమే కోసేసాం. ఇది ఇంక చివరి వచ్చేసి ఇదిగో ఇది కొంచెం ఉంది, అదేం అందట్లేదు. అందినంత వాటికి ఆల్మోస్ట్ కోసేసాము. ఇదిగోండి ఇటు వచ్చేసి అక్కడ పలస పలసగా ఉంది, కానీ ఇటు వచ్చేసి ఇటు వచ్చేసి ఇంకా సూపర్గా వచ్చేసింది హైట్ వచ్చేసి బాగా కంది చేను. కుట్టి ఇంక ఇటు వచ్చేసాయి. ఇదిగోండి ఇటు వచ్చేసి చూడండి, ఫుల్ హైట్. మొన్న చేసినప్పుడు ఇది జస్ట్ ఆ వీడియోలో ఇది ఎంతే ఉంది, ఇంతే ఉంది. ఇప్పుడు చూడండి ఎంత ఎత్తు వచ్చేసింది అంటే ఫైవ్ డేస్ బ్యాక్ నా ఐదు రోజుల క్రితం చూపించాను కదా, ఇదిగోండి ఐదు రోజుల క్రితం చూపించినప్పుడు ఇంతే ఉంది. ఇప్పుడు చూడు ఎంత ఎత్తు వచ్చేసింది.
ఇది ఫ్రెండ్స్ మా కంది చేను. మా కంది చేను చూపిద్దామని చిన్న వీడియో చేసినాం అనమాట. రా మీరు సరే, నువ్వు పొద్దున కోసుకెళ్ళి మునగా పప్పు చేసావా?
ఉమ్.
మునగా పప్పు చేసావా?
చేసా.
ఈరోజు వీడియో మొత్తం నన్ను చూపించు. మన వీడియో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఎంకరేజ్ చేస్తే మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి వీడియోస్. ఇవ్వండి. ఎంతైనా కంది చేలు హౌస్ ఎమ్మిటే కదా, హౌస్ ఎమ్మిటే ఉండటం వల్ల కొంచెం కలర్ఫుల్గా యాడ్ అవుతూ ఉంటుంది మనకి. కొంచెం పక్కన కెమెరా కానీ కొంచెం పక్కనే ఉంటే ఆ సరౌండింగ్ ఆ ప్లేస్లు సాయంత్రం పూట వచ్చే మజా కొంచెం వెరైటీగా ఉంటుంది. అంటే సిటీల్లో కాకుండా పల్లెటూరులో వచ్చేసి ఈ ఈ ప్లేస్లు కాంపౌండింగ్ బాగుంటుంది అనమాట. పీస్ఫుల్గా ఉంటుంది. సాయంత్రం ఫోర్ ఫైవ్ అప్పుడు ఇలా సెల్ ఫోన్ నొక్కుంటా మంచాలు వేసుకొని కూర్చుంటా టీలు తాక్కుంటా కూర్చుంటే ఈ సరౌండింగ్ ప్లేస్లో అయితే అదిరిపోయిద్ది అసలు. ఇది చూపించు, ఇదిగో టోటల్ చేయను కుట్టి ఇంకొచ్చేసాయి. మళ్ళీ కనిపెడుతూ ఇది హైట్ వచ్చేసింది బాగా. టైం ఎన్ని మినిట్స్ ఉంది? టైం వచ్చేసి ఎన్ని మినిట్స్ ఉంది? ఫోర్ మినిట్సా? వీడియో నచ్చితే మనకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇలా లేటెస్ట్ అప్డేట్స్ చేస్తూ ఉంటాను మీకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, అంత మరి.